హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో dam ka chicken చేయబోతున్నాను. Hyderabad special dum ka chicken. So టోటల్గా ఇది one and half quintal chicken అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ నంబర్స్కి ప్రిపరేషన్ చేస్తున్నాము. సో ఏ విధంగా చేస్తామో చూడండి, లాస్ట్ వరకు చూడండి. హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది చికెన్, దమ్ చికెన్ ఇది. సో ఇది టోటల్గా వన్ అండ్ హాఫ్ క్వింటల్ అనమాట. నూట యాభై కేజీల చికెన్ ఇది. ఇది మూడు డెక్షన్లలో చేస్తాము. ఏ విధంగా చేస్తామో చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ మూడు లగన్లలో చేస్తున్నాం అనమాట. నూట యాభై కేజీల చికెన్
ఏమనాలి నువ్వు చెప్తే నేను కోచింగ్ ఇస్తాను.
dam ka chicken చేస్తున్నామని చెప్పు. dam ka chicken చేస్తున్నాం నూట యాభై కిలోలు అని చెప్పు. సో ఇది బటర్ అన్నమాట, వన్ కేజీ బటర్.
అన్నా
చాలు.
అంత పోతాయి కొద్దిగా ఉంది, కొద్దిగా ఉంది, అంత పోసి కొద్దిగా లైట్గా.
ఉన్నదిలే, ఉన్నది ఉన్నది. ముగ్గురు మంచిగా ముందుగా మనం కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నాం. ఉల్లిపాయలు కరివేపాకు వేసిన. నన్ను ఉల్లిపాయలు కరివేపాకు
ఓకే రైట్. ఎయ్ ఏనా ఏనా మంచిగా కలుపు.
ఇట్లా అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయల పేస్టు మంచిగా తీసుకున్నా. మళ్ళీ కొత్తిమీర, పుదీనా.
కొంచెం కావాలండి అలా.
chicken వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది కింద పడుతుంది. ఇగో ఇలే ఇలే
కొన్ని చికెన్ వేసిన తర్వాత ఇట్లా మంచిగా కలుపుకోవాలి. రైట్.
సాల్ట్ సాల్ట్ వేస్తున్నా.
అనేస్తాడు నేను
సాల్ట్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మా యాదన్న మంచిగా కలుపుతాడు. అన్న మంచిగా కలపాలా chicken?
కారం పొడి యాభై కేజీల చికెన్కి వన్ కేజీ కారం పొడి.
కలపనా మంచిగా కలపనా?
చికెన్ ముక్క ఇరిగిపోకుండా వెనిగర్ పోసుకోవాలి.
కారం పొడి వేసిన తర్వాత ఇగో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. వెనిగర్ వేసిన తర్వాత యాదనా మంచిగా కలుపు.
ఇప్పుడు రెండు లగన్లకు తాలింపు వేసినా కదా, ఇంకో లగన్ కూడా సేమ్ ప్రాసెస్ అట్లాగే ఉంటుంది అనమాట. అది కూడా తాలింపు వేసిన తర్వాత మూడు ఒకేసారి మళ్ళీ చూపిస్తాను నేను, ఓకేనా?
కలుపు.
మళ్ళీ
ఇదంతా తాలింపు వేసినాం కదా, ఒక ఐదు నిమిషాలు మంచిగా మంట, దాంట్లో చికెన్కి వాటర్ వచ్చి మళ్ళీ ఇంటి దాకా అట్లనే పెట్టాలి. తర్వాత మళ్ళీ మళ్ళీ మసాలా చూసారు కదా, ముక్కకైతే మంచిగా ఉప్పు కారం పట్టింది. ఇప్పుడు మనం పెరిగేయాలి. ఒక డేక్షకు మూడు కేజీల పెరిగేయాలి, ఒక లగానికి మూడు కేజీల పెరిగేయాలి. సో టోటల్గా మూడు కాబట్టి మొత్తం టోటల్గా పది కేజీల పెరుగు పడుతుంది దీంట్లో. బ్రో
అన్న మంచిగా కలుపు.
అదన్నా మంచిగా సో చూసారు కదా, ఈ పెరిగేసిన తర్వాత మంచిగా ఒక పది నుంచి పదిహేను నిమిషాల దాకా సిమ్లో మంచిగా మగ్గనివ్వాలి. ఇదంతా chicken అంతా ఎక్కువ మంట పెట్టద్దు, మాడిపోతుంది. తక్కువ మంట పెడితే నీరు నీరు అవుతుంది. మీడియం మంట మీద పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. chicken అయితే ఉడుకుతుంది. ఇప్పుడు చికెన్లోకి ఏమేమి మసాలా కావాలో మొత్తం నేను కలిపి చూపిస్తా. దమ్కా చికెన్కి స్పెషల్ అనమాట ఈ మసాలా, ఓకేనా? మసాలా కలుపుకోనికి మనం ఫస్ట్ తందూర్ చికెన్ మసాలా వేయాలి. మొత్తం పోయి పొడి one and half K G K G tandoor chicken masala, one and half K G ధనియాల పొడి పోయి,
ఎంత?
కస్తూరి మెంతి, టేస్టింగ్ సాల్ట్. టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇది కూడా తందూర్ చికెన్ మసాలానే. Jeera powder, garam masala powder, black pepper powder, food colour, orange red food colour. ఇది one and half quintal chicken కాబట్టి దాని తగ్గట్టు మనం ఫుడ్ కలర్ అనేది వేస్తున్నాము. ఎంత వేస్తారని అనుకోవద్దు. ఇదంతా కూడా మనం మంచిగా కలిపేసుకోవాలి. ఇక ఇది స్పెషల్ అనమాట, దమ్కా చికెన్కి స్పెషల్ మసాలా ఇది. దీంతో మంచి టేస్ట్ వస్తుంది దమ్కా చికెన్ అనేది. సో ఈ విధంగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం ఇందులో సాస్లు వేసుకోవాలన్నమాట. గ్రీన్ చిల్లీ సాస్ ఏయ్, రెండు చేతులతో దెబ్బ దెబ్బ రెండు, ఇది కూడా టమాటా సాస్, చూసారా చికెన్ చికెన్లో వాటరే పోయలే కానీ ఎంతగానో వాటర్ వచ్చేసినాయి చికెన్లో.
ఇక మనం కలిపిన మసాలా ఇట్లా మూడు విభాగాలుగా చేసినాం, మూడు బేషన్ల. మసాలా ఇంతకుముందు చూపించినాం కదా, అదే ఇది మూడు డివైడ్ చేసినాం. అన్నా తీసుకొని వేయండి అన్న అలా. ముగ్గురు నిలబడరా అన్నా, ఏనా
కలిపెట్టుకున్న మసాలా అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు
వేసిన తర్వాత ఇట్లా మంచిగా కలుపుకోవాలి. అలాగల్లా.
చక్కెర వేసినాం. ఫైనల్గా ఫ్రెష్ క్రీమ్ అనమాట ఇది. చూసారు కదా, అన్ని మసాలాలు అయితే వేసేసాం చికెన్లో. సో ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం అనేది టేస్ట్ చేసుకొని దింపేసుకుంటే అంతే సంగతి, అంతే. ఇంకా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you friends, bye. దింపండి.
ఇగో పొయ్యి మీదకి దింపిన తర్వాత ఇట్లా మంచిగా కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి.
Okay friends,
ఇట్లా కలుపుకొని మంచిగా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకోలాగానే వస్తుంది, ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ పడుతుంది. అయ్యి అన్న.
అరే ఉన్నదంతా అలానే.
chicken is finish bro.